వంటకాలను కమ్మగా వండగల అనువు ఉన్న సరస్వతమ్మ గారు ఉపాధికై తొలుత ఆహారశాల ప్రారంభించి ప్రత్యేక రుచులను వడ్డిస్తూ ఎమ్మిగనూరులో గుర్తింపు పొందారు. ఆనక వారి కుమారులు సైతం ఈ రంగాన అడుగిడి లభించిన మంచి పేరును కొనసాగిస్తున్నారు. సరస్వతమ్మ గారి తనయుల్లో ఒకరైన రమేష్ గారు నిర్వహిస్తున్న ఆహారశాలకు వెళ్లడం జరిగింది ఇటీవల. ఇక్కడ లభించే అనేక వంటకాలను రుచి చూశాను. ఆ రుచికర అనుభూతిని ఈ కార్యక్రమ పరంపరలో మీతో పంచుకుంటాను. ముందుగా ఆహారశాల గురించి రమేష్ గారి అబ్బాయి వినోద్ మనకు వివరిస్తారు. ప్రస్తుతం నేనున్నాను, మీరే చూశారు పతాక శీర్షికలో అనగా తమ్నైల్లో ఎమ్మిగనూరులో రమేష్ గారి ఆహారశాలలో. ఇక్కడ వివిధ రకాల మాంసాహార వంటకాలు రుచికరంగా ఉంటాయని, ఈ నేపథ్యంలో మంచి ప్రసిద్ధి పొందారని నేను ఇక్కడికి వస్తున్న తరుణంలో మన మిత్రుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈవేళ ఇక్కడికి వచ్చి అనుమతి తీసుకుని ఈ విధంగా మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రమేష్ గారి అబ్బాయి. మీ పేరు?
వినోద్.
ఎలా ఉన్నారు వినోద్?
మేము చాలా బాగున్నాం సార్.
బాగున్నావా? అయితే రమేష్ గారు అందుబాటులో లేరు కారణంగా తను మన ముందుకు వచ్చారు. ఇలా ఎప్పుడు ప్రారంభించారు నాన్నగారు?
అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుందా?
ఆ.
ఓహో, మీ నాన్నగారా లేకపోతే ఎవరన్నా?
మా నా నానమ్మ నానమ్మ గారు సర్ సరస్వతి.
నానమ్మ గారా? నానమ్మ గారి పేరు సరస్వతమ్మ గారు.
ఆ.
ఆహా, ఇరవై సంవత్సరాల క్రితం నానమ్మ ప్రారంభించారు.
నానమ్మ స్టార్ట్ చేశారు. మాది ఎమ్మిగనూరులో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి.
ఇప్పుడు మీకు ఎమ్మిగనూరులో మూడు చోట్ల ఉన్నాయా?
మూడు ఉన్నాయి. మా ఒకటి టీడీపీ కళ్యాణ మండపం దగ్గర మా బాబాయ్ వాళ్ళది, ఇక్ రామకృష్ణ, వై రామకృష్ణ.
ఎక్కడెక్కడ? మీ బాబాయ్ గారు. మీ బాబాయ్ పేరు?
ఇంకొకటి మా పెదనాన్నగారు వై రఘు. ఇక్కడ శిల్ప శిల్ప పక్కనే, ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కన మాది వై రమేష్.
ఓహో, అమ్మగారికి, మీ నానమ్మ గారికి ముగ్గురు పిల్లలు, మీ పెదనాన్న, మీ బాబాయ్, మీ నాన్నగారు, అంతేనా? ముగ్గురు కూడా హోటల్ నిర్వహిస్తూ ఉన్నారు నానమ్మ చూపినటువంటి మార్గంలో. ఇది మంచి గుర్తింపు పొందారు. నేను వచ్చానంటే కారణం నలుగురిని అడిగి తెలుసుకుని తింటున్న వారిని కూడా అడిగాను. వాళ్ళు ఒకటి రెండు సంవత్సరాల నుంచి కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాను. ఈ పేరు మీకు ఎలా వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము క్వాలిటీ యూజ్ చేస్తాం. ప్రైజింగ్ విషయంలో అయితే ట్వం టెన్ ఇయర్స్ నుంచి ఓ ప్రైస్ పెంచడం అంటూ జరగలేదు.
పదేళ్ల నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి ఏ రేట్ పెరిగినా కూడా మేము పెంచలేదు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మేము అన్ని క్వాలిటీగానే మెయింటైన్ చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్న ఇచ్చే రెస్పెక్ట్ నుంచి వస్తున్నారు అందరూ.
ఓహో,
వాళ్ళతో డబ్బు ఉండని ఉండకపోని వాళ్ళని రిసీవ్ రిసీవింగ్ మెయిన్ ఇంపార్టెంట్ కదండి, వాళ్ళ నుంచి వస్తుంది.
వచ్చే వాళ్ళ పట్ల ఎంతో ఆత్మీయంగా ఉంటారు కనుక మంచి ఆహారాన్ని ఇస్తూ ఉన్నారు. అలా ఇక్కడికి వస్తూ ఉన్నారు నిత్యం ఒక ఇంటికి వచ్చినట్టు అని చెప్పారు. ఇంటి రుచుల్లాగా ఉంటాయంట. ఏంటి, ఎలా ఉంటుంది తయారీ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆర్టిఫిషియల్గా బయట మసాలాలు యూజ్ చేయము. ఓన్లీ మా మనమే దగ్గర నుండి తెచ్చి మనమే వేసి యూజ్ చేస్తాం. ఎక్కువ కారంగా కానీ ఎక్కువ మసాలాలు యూజ్ చేసి హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా. మేము జస్ట్ హోమ్లీ ఫుడ్ ఇవ్వాలన్న కాన్సెప్ట్తోనే ముందుకు వచ్చాము.
చేసేవాళ్ళు కూడా ఇంట్లో చేసుకునే విధంగా వాళ్ళే, అంటే ఇంట్లో ఉండే మహిళలే, వాళ్ళతోనే మీరు తయారు చేస్తూ ఉంటారు.
చేయిస్తున్నాం. చెఫ్స్ వాళ్ళు ఎవరు లేరు, మొత్తం లేడీస్తోనే స్టార్ట్ చేస్తాం.
ఎవరుండరు. అయితే ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర చికెన్ ఉంటుంది, పొటేల్ మాంసం ఉంటుంది, mutton, తలకాయ ఉంటుంది, కైమా, లివర్ ఉంటుంది, చేపలు ఉంటాయి, నల్లమంట ఉంటుంది. నల్లమంట ఇక్కడ నల్లమంట అంటే తల మాంసము, బోటి, బ్లడ్ మిక్స్ చేసి ఉంటుంది నల్ల.
నల్లమంట అంటే? ఓహో, నల్ల. మేము నల్ల అంటాం, మీరు నల్లమంట అంటారా?
ఓకే, నల్లమంట అంటారు. ఇక్కడ ఎమ్మిగనూరులో అది చాలా స్పెషల్.
అవునా?
యాక్చువల్ అంటే ఇక్కడ ఒగ్గాని సేర్వనే స్పెషల్. ఎక్కడ చూసినా బిర్యానీ అంటారు. మా ఎమ్మిగనూరులో బిర్యానీ అంటే ఒగ్గాని సేర్వనే గుర్తొస్తుంది.
అవునా, బిర్యానీ అంటే ఉగ్గాని షేర్వా. అలానే నేను ఉగ్గాని బజ్జీ చూసాను అనేక చోట్ల, కాకపోతే ఇక్కడ మాంసాహారంతో ఉగ్గాని కూడా తింటారట.
ఇక్కడ రకరకాల కూరలు అయితే ఉన్నాయి అన్న, ఏమేమి చెప్పండి అన్నది.
సార్ దీనిలో లివర్ ఉంది, కైమా, చికెన్, mutton.
ఇక తింటూ ఈ ఆహారం గురించి మీతో పంచుకుంటాను. మనతో పాటు ఉన్నారు స్థానికులు అన్న, వ్యాయామ శిక్షకులు. అవునన్న, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
Twenty five years. Twenty five years running, twenty five years run అవుతుంది.
ఇరవై సంవత్సరాల నుంచి. ఆహా,
Universal gym, universal gym Yemmiganur.
ఓహో. పోతే మీరు
Spinning mill owner, Yemmiganur, the Yemmiganur Spinning Mills Limited మేనేజర్ని,
వారు వచ్చి మన ప్రకాశం జిల్లాని అద్దంకి.
అద్దంకి.
ఇక తింటూ ఈ ఆహారం గురించి మీతో పంచుకుంటాను. తొలుతగా జొన్న రొట్టెతో పొట్టేలు కూర తిందాం. అలానే మనకి చిన్న చిన్న ఉల్లిపాయలు, నిమ్మకాయను కూడా అందించడం జరిగింది. పులుసులో ఉన్నటువంటి ఆ సారం ఆ జొన్న రొట్టెకి మిళితమై ఒక పసందైన రుచి, ముక్క కూడా నములుకునేందుకు సౌలభ్యంగా ఉంది. తిన్నటువంటి ఆహారం కాసేపు ఒక అనుభూతి పొందుతూ మనం ఆస్వాదిస్తున్నట్లయితే ఉంది. ఆ విధంగా అయితే వండారు. రొట్టె చాలా బాగుంది. బాగుందండి పొట్టేలు కూర, కాస్తంత కారంగా ఉంది. నాటు తనం అన్నది బాగా తెలుస్తూ ఉంది. జొన్న రొట్టె బాగా కాల్చారు. సాధారణంగా కాల్చి కాల్చినట్టుంటే మాత్రం తింటున్నప్పుడు కానీ తిన్న తర్వాత అరిగి అరగకుండా ఉంటుంది. కారణంగా జొన్న రొట్టె బాగా కాల్చారు. ముఖ్యంగా ఆ పొట్టేలు కూరలో కలిపినటువంటి ఆ మసాలా కానీ, ఆ కారం కానీ ఆ పులుసుకి మంచి రుచిని కల్పించింది. ఆ రొట్టెతో తింటున్నప్పుడు అలా అలా నములుకునేటువంటి ప్రక్రియ కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే జొన్న తత్వం అలా ఉంటుంది కనుక, ఆ పిండి తత్వం కనుక మనం ఆ పులుసులో ఒద్దిక చేసి తింటున్నప్పుడు ఆ కారం మసాలాతో కూడినటువంటి ఆ పులుసు కలిసి ఆ ముక్క తోడై ఒక మంచి రుచి. కాకపోతే కొంచెం సేపు నములుకునేటువంటి ప్రక్రియ, అంటే ఈ దవళ్ళకు కాస్త ప్రక్రియ ఉంటుంది. పోతే ఈ కీమాలో కారం పెద్దగా తెలియడం లేదు, మసాలా బాగుంది. కీమా సాధారణంగా మీరు గమనించే ఉంటారు, కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే కాస్త పొడి పొడిగా ఉంటుంది. ఇది మాత్రం ద్రవత్వంతో ఉంది, కూరవలే, అంటే మనం అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది. జొన్న రొట్టెలని తినేందుకు ఇక్కడ వారి ఆసక్తి చూపుతారు కనుక ఉదయం నుంచే చపాతీ ఉంటుంది. ముఖ్యంగా జొన్న రొట్టెతో పాటు ఈ మాంసాహార వంటకాలు తింటూ ఉంటారు.
బాగుంది. కీమాతో జొన్న రొట్టె చాలా బాగుంది. హోటల్ లివర్ పెద్దగా మసాలా అనేది తెలియడం లేదు. ఆ యొక్క మాంసం యొక్క సహజత్వం తెలుస్తూ కొంచెం కారంగా, అలానే ఒక మంచి కమ్మటి పరిమళం, కొత్తిమీర పైన విరజల్లు అందించారు. కాస్త పులుసును కూడా ఉంచారనమాట. ఒకవేళ ఇక్కడ ఉగ్గాని ఉంటుంది, మీకు తెలుసో తెలీదో, అంటే రాయలసీమ ప్రాంత వాసులకైతే తెలుసు, ఉగ్గానితో మాంసాహార వంటకాలు తింటూ ఉంటారు. కాకపోతే ఉగ్గాని బజ్జీ కానీ అందరికీ ఎక్కువ తెలుసు. ఉగ్గానితో పాటు మాంసాహారం తింటూ ఉంటారు. అలా మాటల్లోనే ఉగ్గాని కూడా తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడు ఉగ్గానితో ఇక్కడ రకరకాల కూరలని ఏదో కూరతో తిందాం. మీరు ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు మాకు?
మేము twenty twenty years fifteen years regular regular అంటే అప్పుడప్పుడు సండే సండే వస్తాం.
ఎప్పుడైనా రావాలంటే ఇక్కడికి వస్తారు.
non-veg తినాలనిపిస్తుంది, స్పైసీ ఉంటుంది, బాగుంటుంది.
అసలు రాయలసీమ రుచి తెలుస్తుంది కాస్త కారంగా.
ఇది తింటుంటే ముక్కులో నీళ్ళు కారుతాయి.
మరి రాయలసీమ రుచి అంటే అదే.
స్పైసీ.
అన్న మీ మంది ఒంగోలు అద్దంకి ఈ పరిసర ప్రాంతాలు కదా, మీకు ఇక్కడ రుచులు ఎలా అనిపించాయి?
మనది అద్దంకి, అద్దంకి అవును, బాగుంటాయి ఇక్కడ రాయలసీమ అంతా. కాకపోతే ఇక్కడ గ్రేవీ అనేది టేస్ట్ చాలా హెవీ టేస్ట్ గ్రేవీ ఒకటి బయట ఎక్కడ దొరకదు, ఈ టేస్ట్ దొరకదు. నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి.
పదేళ్ళు
టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ రెగ్యులర్ వస్తుంటాం. సండే కానీ ట్యూస్డే అట్లా వస్తుంటాం.
నేను ఇంతకు మునుపు ఎప్పుడూ తినలేదనమాట ఉగ్గానితో మాంసాహారం. ఇది ప్రథమం. కీమాతో అయితే బాగుంటుంది అని గతంలో నంద్యాలలో అమృత ఆహారశాల గురించి చేసిన సందర్భంలో అక్కడ నిర్వాహకులు చెప్పారు. కనుక మనం కీమాతో ఉగ్గాని రుచి చూసి కార్యక్రమాన్ని ముగిస్తాను, ఎందుకంటే వచ్చేవారి సంఖ్య ఎక్కువగా ఉంది, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఉగ్గానితో కీమా, ఆహా చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఉగ్గానీలో ఉల్లిపాయలు వినియోగిస్తారు కదా, అవి నీరు బట్టి ఉంటాయి. ఉట్టి ఉగ్గాని తిన్నా కూడా ఆ ఉల్లిపాయ, ఆ బొరుగులు, ఆ తాళింపు అంతా కలిసి మంచి రుచి రుచి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కీమా తోడైంది కదా, ఇది చాలా మృదుత్వంగా ఉంది. ఆ మసాలా ఆ ఉగ్గాని చుట్టూ అంతరించి ఉంది, అంటే కలబోతాయి ఉంది కనుక తింటూ ఉంటే ఉగ్ ఉగ్గాని రుచితో పాటు అక్కడ కీమా నుంచి వచ్చేటువంటి ఆ మసాలా రుచి, ఆ మాంసం యొక్క ఆ లేతదనం అంతా కలగలిపి అనుభూతిపూర్వక రుచి చాలా బాగుంది ఉగ్గానితో కీమా.
నాకు fifty seven years
మీకు fifty seven అసలు అలా లేరన్నా, మీకంటే నేనే పెద్దలాగా ఉన్నాను.
fifty seven years
అసలు మీరు ఆశ్చర్యపోతారు, యాభై ఏడు
fifty seven
అసలు నమ్మశక్యం కానే కావడం లేదు. నమ్ముదాం.
nineteen sixty eight fifty seven years.
అంటే ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నారన్నది అర్థమవుతుంది.
ఒక ఒక థర్టీ ఇయర్స్ నుంచి జిమ్ ట్రైనర్గా జిమ్ రన్ చేస్తూ చాలామందిని గవర్నమెంట్ ఎంప్లాయీస్, కానిస్టేబుల్స్ ఉన్నారు మా దాంట్లో, ఎస్ఐలు అయిన వాళ్ళు ఉన్నారు, ఆర్మీకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
ఓహో.
చాలామందిని మంచి మంచి పోస్టులు పోయిన వాళ్ళు, మంచి యూత్.
మమ్మల్ని ఆశ్చర్యపరిచారు మీరు మాత్రం.
దగ్గర దగ్గర మా దాంట్లో చాలామంది ఎంప్లాయీస్ ఆర్మీలో నా నా స్టూడెంట్స్ ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు.
ఉన్నారు.
తర్వాత.
ఏమైనా కానీ మేము ఆశ్చర్యపోయాము. ఇక్కడ రకరకాల వంటకాలు ఉంటాయి. ఏముంటాయన్నది నిర్వాహకులు వివరించడం జరిగింది. నేను అన్నీ తినలేదు కనుక కొన్ని తీసుకున్నాను, మితంగా తిన్నాను. ఒక గుర్తుగా ఉంటుంది ఈ యొక్క ఆహారశాల. ఎందుకనంటే అనుమతి ఇవ్వడంతో పాటు మంచి ఆహారం మీకు చూపించాను కనుక. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.